వాళ్ళు వాళ్ళ ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తా ఉన్నారు. మిగతా ముందుకెళ్లే వాళ్ళకి రావట్లేదు, కొంచెం హైట్ లో ఉండే వాళ్ళకి రావట్లేదు. ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి. అందుకని వీటి మీద నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తున్నాను. ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక 4 అడుగులు ఎత్తులో ఒక 100 ఇళ్ళు ఉంటే వాళ్ళకి నీళ్లు రావట్లేదు. అలాగే ముందున్న ఒక 2 కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది, నెక్స్ట్ పక్కనున్న వీటికి రావట్లేదు. ఇవన్నీ మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించాను.
ఓవర్ హెడ్ ట్యాంక్ లేకపోవడం సార్.
ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి. మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్, మనకి ఎవరితో సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ పైప్ డిజైనింగ్ లో వీళ్ళు చాలా బండగా మొండిగా పైప్ వేసి తవ్వేస్తున్నారు. కానీ దానికి చాలా కన్సిడర్ చేయాలి. ప్రెషర్ ఎవరిని తీసుకుంటారా, లేదంటే ఎక్స్ట్రా మీటర్ ఏమైనా మోటార్లు వేసి తోడేస్తారా, వాటికి ఏం చేయాలనేది మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని నేను చాలాసార్లు తెలియజేశాను.
సార్, డిప్యూటీ సీఎం గారు, ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు 1750 కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా అమెరికన్ న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి. దానిపైన ఏ రకంగా మీ ప్రభుత్వం
లేదు దీనిపైన లేదు, ఇదేనో అది నేను లాస్ట్ 2-3 డేస్ నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను. ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియజేయాలి.
అంటే అవినీతి నిరోధక శాఖ కూడా కేసు పెట్టాలి
అన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్, వీటన్ని పరిశీలించి దాని welcome నేను దీన్ని తెలియజేస్తాను, మా అభిప్రాయం తెలియజేస్తాను.
రాష్ట్రంలో రోజుకు కుంభకోణం బయటపడతా ఉంది. ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్పోర్టు సంబంధించి 150 కోట్లు, అట్లనే అంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో కానీ కుంభకోణం బయటపడతా ఉంది.
అంటే సమోసాలకే 9 కోట్లు, అలా కాదండి, సమోసాలకే 9 కోట్లు అనుకున్నప్పుడు ఇవన్నీ మనం చూడాలి.
సార్.
అంటే ఇది అంటే చాలా బాధ్యతారాహిత్యం, భయాలు లేవు, పారదర్శకత లేదు, అకౌంటబిలిటీ లేదు. ఇవన్నిటికీ we are paying the price. ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబిలిటీ తీసుకురావడం, రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం, వీటన్ని రెండింటి మీద ఆలోచిస్తాం.
సార్, ఆర్జీవీ నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు. ఆయన ఒక్కళ్ళే గారు, మిగతా చాలా మంది కూడా విచారణకు రమ్మంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు చెప్తున్నారు. పోలీసులు ఆ విధంగా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారా, లేకపోతే ఏంటి అసలు? అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు తిరుగుతున్నారా ఏంటి సార్ అది?
Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకున్నాను, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అట్లా కదా సార్, గత గవర్నమెంట్ లో అయితే ఎక్కడున్నా కూడా పట్టుకొని వచ్చేవాళ్ళు.
పట్టుకొచ్చేవాళ్ళు,
ఇక్కడ మాత్రం
అవునా?
ఇప్పుడేమో అంత ట్రేస్ అవుట్ కూడా అవ్వట్లేదు.
పోలీసులే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తప్పించుకున్నారు
ఈవెన్ ఢిల్లీ నుంచి కూడా పట్టుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి.
అలా అనిపించట్లేదా ఇప్పుడు?
సందర్భాలు ఇలా అనిపించట్లే.
అలా లేదు.
అంటే మీకు
పైగా ఇప్పుడు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన వాళ్ళు సింపుల్ గా కోర్టుకెళ్లి వచ్చి మేము బయటకు వచ్చేసామని చెప్పి కాలరెగరేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఎట్లా అసలు దీన్ని అంటే ఎట్లా వాటిని ఎట్లా చేయబోతున్నారు?
ఎక్కడ లోపం ఎక్కడుంది సార్? అంటే పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
అంటే నేను ఒకటి లా అండ్ ఆర్డర్ హోమ్ నేను చేయట్లేదు. సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి.
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా
కరెక్టే. అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్ గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అంటే ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకి నేను తీసుకెళ్తాను ఆయనకి. అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా, ఖచ్చితంగా అడుగుతా. ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని. వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు అంటే, ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం, రెండు టైం జేజేఎంని టైం లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం.
ఎప్పటి వరకు ఇంక్రీజ్ చేయమని?
అలాగా అది మనం 27 దాకా అడిగాం. అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం, పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధులు అవ్వలేదు, అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోబోతారు. రేపు పొద్దున్న కలిసిన ప్రధానమంత్రి గారిని వారికి తెలియజేస్తాను.
Last government
మన దగ్గర ఇంకా ఎంత పర్సెంటేజ్
సరే, పోలవరం ప్రాజెక్టు గురించి ఏమైనా డిస్కస్ వచ్చింది సార్?
matching grants,
లేదు, నేను మాట్లాడాలి, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు.
last government matching grants ఇవ్వలేదు కాబట్టి అవన్నీ మురిగిపోతాయి, మళ్ళీ కంటిన్యూ.
లేదు, ఉన్నాయి, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళు వాడలేదని. అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వాళ్ళ తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి. అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది, మాట పడుతున్నాం. ఎందుకంటే ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం ఇంకొక 2-3 వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం.
ఎప్పటి నుంచి మొదలు పెడతారు సార్ మళ్ళీ ఇదే
జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి. ఇవన్నీ ఒక 2-3 వారాల్లో అయిపోద్ది అనుకుంటాం.
ఇంకా ఎంత పర్సెంటేజ్?
ఇంకెవరెవరిని కలుస్తారు సార్ మీ ట్రిప్ లో?
ఇవాళ
ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాను సాయంత్రం, అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాను, ఫైనాన్స్ మినిస్టర్ గారిని మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తాను. ఇంకేమన్నా
ప్రధానితో
లలన్ సింగ్ గారిని
ఇప్పుడు ఉందా మనకి ఇంకా ఒక ఫైనలైజ్ చేసినట్లయితే చెప్తారు.
ఏంటి సార్, ప్రధాని గారితో ప్రధానంగా ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు సార్ రేపు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు?
ఒకటి జల్ జీవన్ మిషన్ మీద ముఖ్యంగా ఉంటుంది. అంటే ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక, అంటే ఆయన కళ ఇది, ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని, దానికి మేమందరం కమిటెడ్ గా ఉన్నాం. అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్ గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడానికి.
సార్ ఇంకా ఎంత పర్సెంటేజ్ ఉంది చేయాల్సింది మన దగ్గర.
వీళ్ళు ఎలా చేశారంటే అండి, ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుద్దంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయం, సూవేజ్ వేయం, మన పైప్స్ ఉండవు మన దగ్గర. ఇప్పుడు సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన పైప్ లైన్స్ నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు, డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి, ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళు కరెక్ట్ చేయాలి. అలాగే మనం ఒక నిమిషం, అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవట్లేదు. ప్రతి ఒక్కరు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళ ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తా ఉన్నారు, మిగతా ముందుకెళ్లే వాళ్ళకి రావట్లేదు, కొంచెం హైట్ లో ఉండే వాళ్ళకి రావట్లేదు. ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి. అందుకని వీటి మీద నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తున్నాను. ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక 4 అడుగులు ఎత్తులో ఒక 100 ఇల్లు ఉంటే వాళ్ళకి నీళ్లు రావట్లేదు. అలాగే ముందున్న ఒక 2 కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది, నెక్స్ట్ పక్కనున్న వీటికి రావట్లేదు. ఇవన్నీ మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించాను.
ఓవర్ హెడ్ ట్యాంక్ లేకపోవడం సార్.
ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి. మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్, మనకి ఎవరితో సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ పైప్ డిజైనింగ్ లో వీళ్ళు చాలా బండగా మొండిగా పైపులు వేసి తవ్వేస్తున్నారు. కానీ దానికి చాలా కన్సిడర్ చేయాలి. ప్రెషర్ ఎవరైనా తీసుకుంటారా, లేదంటే ఎక్స్ట్రా మీటర్ ఏమైనా మోటార్లు వేసి తోడేస్తారా, వాటికి ఏం చేయాలనేది మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని నేను చాలాసార్లు తెలియజేశాను.
సార్, డిప్యూటీ సీఎం గారు, ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు 1750 కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా అమెరికన్ న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి. దానిపైన ఏ రకంగా మీ ప్రభుత్వం?
లేదు, దీనిపైన లేదు, ఇదేనో అది నేను లాస్ట్ 2-3 డేస్ నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను. ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియజేయాలి.
అంటే అవినీతి నిరోధక శాఖ కూడా కేసు పెట్టాలి
అన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్, వీటన్ని పరిశీలించి దాని welcome నేను దీన్ని తెలియజేస్తాను, మా అభిప్రాయం తెలియజేస్తాను.
రాష్ట్రంలో రోజుకో కుంభకోణం బయటపడతా ఉంది. ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్పోర్టుకు సంబంధించి 150 కోట్లు, అట్లనే అంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో కానీ రోజుకో కుంభకోణం బయటపడతా ఉంది.
అంటే సమోసాలకే 9 కోట్లు, అలా కాదండి, సమోసాలకే 9 కోట్లు అనుకున్నప్పుడు ఇవన్నీ మనం చూడాలి.
సార్.
అంటే ఇది అంటే చాలా బాధ్యతారాహిత్యం, భయాలు లేవు, పారదర్శకత లేదు, అకౌంటబిలిటీ లేదు. ఇవన్నిటికీ we are paying the price. ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఒకటి, వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబిలిటీ తీసుకురావడం, రెండు, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం. వీటన్ని రెండింటి మీద ఆలోచిస్తాం.
సార్, ఆర్జీవీ నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని ఆయన ఒక్కళ్ళే గారు, మిగతా చాలా మంది కూడా విచారణకు రమ్మంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు చెప్తున్నారు. పోలీసులు ఆ విధంగా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు? అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు తిరుగుతున్నారా ఏంటి సార్ అది?
Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకున్నాను, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అట్లా కాదు సార్, గత గవర్నమెంట్ లో అయితే ఎక్కడున్నా కూడా పట్టుకొని వచ్చేవాళ్ళు.
పట్టుకొచ్చేవాళ్ళు.
ఇక్కడ మాత్రం
అవునా?
ఇప్పుడేమో అంత ట్రేస్ అవుట్ కూడా అవ్వట్లేదు.
పోలీసులే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తప్పించుకున్నారు
ఈవెన్ ఢిల్లీ నుంచి కూడా పట్టుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి.
అలా అనిపించట్లేదా ఇప్పుడు?
సందర్భాలు ఇలా అనిపించట్లా.
అలా లేదు.
అంటే మీకు
పైగా ఇప్పుడు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన వాళ్ళు సింపుల్ గా కోర్టుకు వెళ్ళి వచ్చి మేము బయటకు వచ్చేసామని చెప్పి కాలర్ ఎగరేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఎట్లా దీన్ని అంటే ఎట్లా సరి వాటిని ఎట్లా చేయబోతున్నారు?
ఎక్కడ లోపం ఎక్కడుంది సార్? అంటే వాళ్ళంతా అంత పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
అంటే నేను ఒకటి లా అండ్ ఆర్డర్ హోమ్ నేను చేయట్లేదు. సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి.
అంటే అట్లా కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా
కరెక్టే. అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్ గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్.
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకి నేను తీసుకెళ్తాను ఆయనకి. అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా, ఖచ్చితంగా అడుగుతా.
అంతే.
ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని. వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు, ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ని వాడుతున్నారా? లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. You know? అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే 1 ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి 1 వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుందా అసలు అది దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు.